లోక్సభ స్థానానికి తెలంగాణ గనుల మాగాణిగా పేరుంది. రాజకీయంగా అనూహ్యమైన మార్పులకు కేరాఫ్ అడ్రస్. ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట అయిన ఆ స్థానంలో రెండు పర్యాయాలు కారు జోరు చూపించింది. ఇప్పటికే అక్కడ అన్ని అసెంబ్లీ సీట్లను ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ ఎంపీ సీటు గెలిచి పూర్వ వైభవం కోసం ప్రయత్నిస్తోంది. ఇక బీజేపీ ఈసారైనా బోణి కొట్టాలనుకుంటుంది. ఇంతకీ ఆ ఎంపీ స్థానం ఏదంటారా? పివి కాకా వంటి మహానేతలకు రాజకీయ పునాది వేసిన చోటు మాత్రమే కాదు, రాజకీయ మలుపులకు కారణమైన పెద్దపల్లి లోక్సభ స్థానం. ఈ కీలక ఎంపీ స్థానంపై దూరదర్శన్ స్పెషల్ రిపోర్ట్ చూద్దాం.
పెద్దపల్లి జిల్లాలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఈ లోక్సభ స్థానానికి జరుగుతున్న ఎన్నికల్లో త్రిముఖ పోరు కనబడుతోంది. కోల్బెల్ట్లో సత్తా చాటేందుకు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఎంపీ స్థానం కైవసం చేసుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. కాంగ్రెస్ నుంచి వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ, బీఆర్ఎస్ నుంచి సీనియర్ నేత కొప్పుల ఈశ్వర్, బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. ఎంపీ సీటు ఎలాగైనా గెలవాలని బీఆర్ఎస్, జిల్లాను పూర్తిగా కైవసం చేసుకోవాలని కాంగ్రెస్, బోణీ కొట్టాలని బీజేపీ కుస్తీ పడుతున్నాయి. అధికార కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ గెలుపును మంత్రి శ్రీధర్ బాబు, ఆరుగురు ఎమ్మెల్యేలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏడు నియోజకవర్గాల్లో ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాల్ని కోల్పోయిన గులాబీ పార్టీ పూర్తిగా డీలా పడింది. అయినా తగ్గేది లేదంటున్నారు బీఆర్ఎస్ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం చవిచూసిన బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ స్థానాన్నైనా దక్కించుకోవాలని చూస్తోంది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరి మళ్లీ బీజేపీలోకి వెళ్లారు. సీనియర్ నేత కొప్పులకు టికెట్ ఇచ్చారు కేసీఆర్. ఎమ్మెల్యేగా ఓడిన కొప్పుల ఈశ్వర్ ఎంపీగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అయితే ఆ ప్రాంతంలో సీనియర్ నేత కావడం, కోల్బెల్ట్లో కార్మిక సంఘాల నేతలతో మంచి పరిచయాలుండడం ఆయనకు ప్లస్గా మారాయి. వీటితో పాటు ఈశ్వర్ తరపున కేసీఆర్, కేటీఆర్ సహా బీఆర్ఎస్ కీలక నేతలు ప్రచారంతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక పెద్దపల్లి నియోజకవర్గంలో బీజేపీ పట్టు సాధించడానికి ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిన గోమాస శ్రీనివాస్ కు పెద్దపల్లి ఎంపీ టికెట్ కేటాయించింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క మంచిర్యాలలో తప్ప ఇతర నియోజకవర్గాల్లో ఆ పార్టీ ప్రభావం తక్కువే. ప్రధాని మోదీ ఇమేజ్, అభివృద్ధి కార్యక్రమాలు, అయోధ్య రామాలయ నిర్మాణం, ఇతరత్రా జాతీయ అంశాలు కలిసి వస్తాయని బీజేపీ నేతలు ఆశిస్తున్నారు. ఈ మూడు పార్టీల్లో ఎవరికి పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు పట్టం కడతారోనని ఆసక్తి రేపుతోంది. రాజకీయాల్లో అపర చాణక్యుడిగా పేరుగాంచిన పివి నరసింహారావును దేశానికి ప్రధానిగా, సభాపతి స్థానానికే వన్నె తెచ్చిన శ్రీపాదరావును స్పీకర్గా అందించిన ఘన చరిత్ర పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గానికి ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా పెద్దపల్లి ఏర్పాటైంది. రాజకీయాల్లో సీనియర్ లీడర్ అయిన వెంకటస్వామి లాంటి నేతలను, రెండు వేల పద్నాలుగు నాటికి రాజకీయాల్లో అనుభవం లేని బాల్క సుమన్ లాంటి యువ నేతలను పార్లమెంటుకు పంపిన నియోజకవర్గం కూడా ఇదే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా కాంగ్రెస్కు కంచుకోటగా ఉంది. టీడీపీ రెండుసార్లు విజయం సాధించినా తిరిగి కాంగ్రెస్ చేతుల్లోకి వచ్చేసింది. తెలంగాణ ఏర్పాటు తర్వాత వెంకటస్వామిని సైతం ఓడించి కారు హవా కొనసాగించింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు గులాబీ పార్టీ గెలిచింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో పెద్దపల్లిలో ఏ పార్టీ గెలుస్తుందోనని ఉత్కంఠ రేపుతోంది. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలుండగా పదిహేను లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఓటర్లున్నారు. వీరిలో మహిళా ఓటర్లు ఎనిమిది లక్షల ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది ఉండగా పురుష ఓటర్లు ఏడు లక్షల ఎనభై ఏడు వేల నూట నలభై మంది ఉన్నారు. వీరు ఈసారి ఎవరి వైపు మొగ్గు చూపుతారనేది ఆసక్తికరంగా మారింది. వెంకటస్వామి మనవడు వంశీకి పట్టం కడతారా, సీనియర్ లీడర్ కొప్పులకు జై కొడతారా, బీజేపీ నేత గోమాస శ్రీనివాస్కే ఓటేస్తారనేది తేలాల్సి ఉంది. Bureau report, Doordarshan news.
Jagtial జిల్లాలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన.